ఇశ్రాయేలు జాతి నరకబట్టానికి కలిగిన కారణం పలుమార్లు దేవుడు హెచ్చరించిన బ్రతుకు దిద్దుకోలేదు. ఒకవేళ ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో కూడా కొన్ని నెలల నుంచి దేవుడు నిన్ను హెచ్చరిస్తున్నాడేమో, కొన్ని వారాల నుంచి దేవుడు నిన్ను హెచ్చరిస్తున్నాడేమో, కొన్ని సంవత్సరాల నుంచి దేవుడు నీతో మాట్లాడుతూ మారు, ఇకనైనా నీ ప్రవర్తన సరిచేసుకో, ఇకనైనా నీ ప్రవర్తన దిద్దుకో. ఎందుకో తెలుసా? నీవు కూర్చోవటం నీ దేవునికి తెలుసు, నువ్వు లేవటం దేవునికి తెలుసు, త్రోవను వెళ్ళటం దేవునికి తెలుసు, ఒంటరిగా ఉన్నప్పుడు నీ జీవితం దేవునికి తెలుసు, రహస్యంగా ఉన్నప్పుడు దేవునికి తెలుసు, పది మందిలో ఉన్నప్పుడు నీ జీవితం దేవునికి తెలుసు. విసిగించిన ఓర్చుకున్నాడు, విసిగించిన తన కోపాన్ని బిగబట్టి అణుచుకుంటూ వచ్చాడు. ఓర్చుకుంటాడు, ఓర్చుకుంటాడు, ఓర్చుకుంటాడు. ప్రతి సహనానికి హద్దుంది, మనం ఎరుగుదాం కదా. ఎన్నిసార్లు మాట్లాడినా నువ్వు లోబడకపోతే గొడ్డలి నీ మీద పెట్టబడుతుందన్న సంగతి నువ్వు గ్రహించి బ్రతుకును దిద్దుకోవటానికి ప్రయత్నం చేయమని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నా.